మన భూమి ఒక సుందరమైన ప్రదేశం. అందులో రకరకాల జీవులు సహవాసం చేస్తుంటాయి. చిన్న మాస్ మొక్కల నుండి అతిపెద్ద కోనిఫర్ వృక్షాల వరకు, అతి సూక్ష్మ బ్యాక్టీరియా నుండి అతిపెద్ద నీలి తిమింగలం వరకు జీవులన్నీ కూడా మూల ప్రమాణమైన కణంతోనే ఏర్పడ్డాయి. ఇప్పుడు మనం కణం గురించి నేర్చుకుందాం. సుమారు మూడు వందల యాభై సంవత్సరాలకు పూర్వం సూక్ష్మదర్శినిని కనిపెట్టకముందు మన చుట్టూ ఉన్న కంటికి కనిపించని జీవ ప్రపంచం గురించి అంతగా మనకు తెలియదు. చాలామంది శాస్త్రవేత్తలు తర్వాత కాలంలో సూక్ష్మదర్శినుల సహాయంతో మనకు తెలియని ఈ ప్రపంచాన్ని పరిశీలించి వర్ణించారు. సజీవులన్నీ ప్రాథమికంగా కొన్ని విధులను నిర్వహిస్తాయని నేర్చుకున్నాం కదా, అవి ఏమిటో చెప్పగలరా? వేర్వేరు అవయవాలు ప్రత్యేకమైన విధులను నిర్వహిస్తాయి. అవయవం యొక్క నిర్మాణాత్మక మూల ప్రమాణం ఏమిటో మీకు తెలుసా? ఈ మూల ప్రమాణాల గురించి అధ్యయనం చేయడం కోసం సూక్ష్మదర్శినులను సరిగా వినియోగించడం, మైక్రోస్కోప్ స్లైడ్ తయారు చేయడం, రంజనం చేయడం తప్పనిసరి. కణం ఆవిష్కరణ. బ్రిటన్ దేశానికి చెందిన రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త పదహారు వందల అరవై ఐదులో పలచని బెండు ఓక్ చెట్టు మెత్తని బెరడు ముక్క నుంచి ఒక పలచని పొరను తీసుకొని తాను తయారు చేసిన భూతద్దం వంటి పరికరం సహాయంతో పరిశీలించాడు. రాబర్ట్ హుక్ సూక్ష్మదర్శిని. బెరడు ముక్కలోని నిర్మాణాలు తేనె పట్టులో ఉండే ఖాళీ ప్రదేశాలు లేదా ఖాళీ గదుల లాంటి నిర్మాణాలను పోలి ఉండడాన్ని హుక్ గమనించాడు. బెరడు చిన్న చిన్న ఖాళీ ప్రదేశాలతో నిర్మించబడిందని అతడు భావించాడు. రాబర్ట్ హుక్ ఈ ఖాళీ ప్రదేశాలకు కణం అని పేరు పెట్టాడు. లాటిన్ భాషలో కణం సెల్ అనగా చిన్న గది అని అర్థం. పలచని బెరడులో రాబర్ట్ హుక్ కనిపించిన కణాలు ఈ విధంగా ఉన్నాయి. రాబర్ట్ హుక్ లాగా మనం కూడా బెరడు కణాలను పరిశీలిద్దామా? కృత్యం వన్, యాక్టివిటీ వన్ చూద్దాం. అగ్గిపుల్ల పరిశీలన. బెరడుకు బదులుగా రాబర్ట్ హుక్ చూసిన చిన్న గదుల వంటి నిర్మాణాలను మనం అగ్గిపుల్లలో పరిశీలిద్దాం. ఒక అగ్గిపుల్లను తీసుకొని నీటిలో అరగంట నానబెట్టి పల్చని పొరలుగా కత్తిరించాలి. వీటిలో చాలా పల్చని పొరను ఎన్నుకొని బ్రష్ సహాయంతో స్లైడ్ పైన పెట్టాలి. దానిపై ఒక చి ఒక నీటి చుక్క వేసి దాన్ని కవర్ స్లిప్తో నీటి బుడగలు ఏర్పడకుండా కప్పాలి. సూక్ష్మదర్శినితో పరిశీలించాలి. అలాగే రాబర్ట్ హుక్ కణాన్ని ఆవిష్కరించడం సైన్స్ చరిత్రలో ఒక ముఖ్య ఘట్టం. బెరడులోని కణాలు, అగ్గిపుల్లలోని కణాలు నిర్జీవమైనవి. ఇంకా కొన్ని కృత్యాల ఆధారంగా కణాల గురించి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. యాక్టివిటీ టూ, ఉల్లిగడ్డ పొర పరిశీలన, Onion peel observation. ఉల్లిగడ్డ పొట్టు తీసి చిన్న ముక్కను కోయాలి. ఉల్లి ముక్కను రెండుగా విరిచి నెమ్మదిగా వేరు చేసే ప్రయత్నం చేయండి. రెండు ముక్కలను కలుపుతూ ఉన్న పలచని పాక్షిక పారదర్శకంగా ఉండే పొరను మీరు గమనించవచ్చు. ఈ పొరను నెమ్మదిగా వేరు చేయాలి. దాని నుండి చిన్న ముక్క కత్తిరించాలి. స్లైడ్ పైన నీటి చుక్క వేసి ఉల్లి పొరను పెట్టాలి. స్లైడ్ పైన వేసిన ఉల్లిపొర ముడతలు పడకుండా జాగ్రత్తగా కవర్ స్లిప్తో కప్పాలి. దానిని సూక్ష్మదర్శినితో పరిశీలించండి. ఆ రెండు బొమ్మల మధ్య ఏమైనా తేడాలు ఉన్నాయా? అవి ఏమిటి?
ఉల్లిపొర కణాలు. మీరు ఉల్లిపొరలో పరిశీలించిన కణాలే వృక్ష కణాలు. జంతు కణాలు కూడా ఈ కణాలలాగే ఉంటాయి. ఇప్పుడు మనం మన శరీర కణాలను, జంతు కణాలను పరిశీలిద్దాం. మానవుల బుగ్గ కణాల పరిశీలన, చీక్ సెల్స్. ఉల్లిపొర కణాలు తాత్కాలిక స్లైడ్ పైన తయారు చేశారు కదా. ఇప్పుడు మనం నోటిలోని బుగ్గ కణాల స్లైడ్ను తయారు చేద్దాం. దీనికోసం నోటిని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రమైన ప్లాస్టిక్ లేదా చెక్క స్పూన్ తీసుకొని నోటి లోపల బుగ్గపై గీకండి. ఈ విధంగా చేసేటప్పుడు రెండు విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మొదటిది, స్పూన్ శుభ్రంగా కడగాలి. రెండవది, గట్టిగా గీకరాదు, లేదంటే మీరు గాయపడే ప్రమాదం ఉంది. స్లైడ్ పైన ఒక నీటి బిందువు వేసి దానిలో గీకగా వచ్చిన పదార్థాన్ని వేయాలి. దీన్ని కవర్ స్లిప్తో కప్పాలి. సూక్ష్మదర్శిని సహాయంతో స్లైడ్ను పరిశీలించండి. మీరు పరిశీలించిన కణాలు దాదాపు సేమ్గా ఉంటాయి. రెండు కణాల్లో అంటే ఉల్లిపొర కణాలు మరియు బుగ్గ కణాల చుట్టూ ఆవరించిన పొర ఒకే రకంగా ఉందా? మానవుని బుగ్గ కణాలు. నెక్స్ట్ యాక్టివిటీ ఫోర్, ఉల్లిపొర కణాలలో కేంద్రకాన్ని పరిశీలిద్దాం. దీనికోసం మరోసారి ఉల్లిగడ్డ నుండి ఉల్లిపొరను తీయాలి. పొరను స్లైడ్పై ఉంచి ఒకటి లేదా రెండు చుక్కల రంజకాన్ని సాఫ్రనిన్ లేదా మిథిలిన్ బ్లూ లేదా ఎర్రసిరా వేయాలి. దాన్ని కవర్ స్లిప్తో కప్పి ఐదు నిమిషాలు కదల్చకుండా ఉంచాలి. తర్వాత కవర్ స్లిప్కు ఒకవైపు చుక్కలు చుక్కలుగా నీరు పోస్తూ అధికంగా ఉన్న నీటిని రెండో వైపు నుండి ఫిల్టర్ పేపర్తో అది తీసివేయాలి. ఇది అధికంగా ఉన్న రంజనంను తొలగించుటకు సహాయపడుతుంది. ఇప్పుడు స్లైడ్ను సూక్ష్మదర్శిని సహాయంతో చూడండి. ఉల్లిపొరలోని కణాలు, ఉల్లిపొర కణాల్లో కనబడుతున్న కేంద్రకం నీలం లేదా ఎరుపు రంగులో ఉండే చుక్కలాంటి నిర్మాణమే కణంలోని కేంద్రకం. ఇప్పుడు మనం శరీరంలోని కణాలు, జంతు కణాలు కేంద్రకాన్ని చూద్దాం. కృత్యం యాక్టివిటీ ఫైవ్, బుగ్గ కణాల్లో కేంద్రకాన్ని పరిశీలిద్దాం. మీ నోటి లోపలి పొర నుండి బుగ్గ కణాలను సేకరించండి. మిథిలిన్ బ్లూ లేదా సాఫ్రెనిన్ లాంటి రంజకాలతో రంజనం చేసిన తర్వాత వాటిలోని కణ కేంద్రకాలను మైక్రోస్కోప్లో పరిశీలించండి. ఉల్లిపొరలోని కణాలు బుగ్గలోని కణాలను పోల్చండి. కణాల్లో మీరు పరిశీలించిన నిర్మాణాలు ఏమిటి? చిక్కని రంగు కలిగిన చిన్న గుండ్రటి నిర్మాణాలు అన్ని కణాల్లో గమనించారా? రెండు కణాల్లో అవి కణమ కణాల మధ్యలోనే ఉన్నాయా? ఉల్లిపొరలోని కణాలు బుగ్గ కణాల బయట త్వచంలో ఏమైనా తేడాలు గమనించారా? బుగ్గ కణాలలో కేంద్రకం. బుగ్గ కణాల చుట్టూ ఉన్న పొరను కణత్వచం, Cell Membrane అంటారు. కణత్వచం కణానికి ఆకారాన్ని ఇస్తుంది. ఇది తన గుండా కేవలం కొన్ని పదార్థాలను మాత్రమే లోపలికి బయటికి ప్రవహించడానికి అనుమతిస్తుంది. దీని గురించి ఉల్లిపొర కణాల త్వచం బుగ్గ కణాల త్వచం కంటే స్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఉల్లిపొర కణాల త్వచం పైన మరొక పొర ఉంటుంది. దీనిని కణకవచం, Cell Wall అంటారు. ఇది కణానికి కావలసిన పటుత్వాన్ని, బలాన్ని ఇస్తుంది. రెండు కణాల్లో చిక్కని రంగు కలిగి ఉన్న గుండ్రని నిర్మాణాలు మీరు చూడవచ్చు. ఈ నిర్మాణాలనే కేంద్రకాలు, న్యూక్లియై అంటారు. బుగ్గ కణాల్లో కేంద్రకం దాదాపుగా కణం మధ్యలోనే ఉంటుంది. కానీ ఉల్లిపొర కణాల్లో కేంద్రకం మధ్యలో కాకుండా కొంచెం పక్కగా ఉంటుంది.
కణత్వచానికి కేంద్రకానికి మధ్య ఉన్న జిగురు లాంటి పదార్థాన్ని కణద్రవ్యం Cytoplasm అంటారు. ఇది ఒక విజాతీయ పదార్థం. దీనిలో కణాంగాలు Cell Organelles అనబడే అనబడే త్వచంతో కూడిన నిర్మాణాలు, సంక్లిష్ట రసాయనాలు కూడా ఉంటాయి. కణాంగాలు కణంలో వేరువేరు విధులు నిర్వహించడంలో తోడ్పడతాయి. కణాంగాల గురించి, కణాన్ని జీవుల యొక్క నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణంగా ఎందుకు భావిస్తారు విషయాల గురించి నైన్త్ క్లాస్లో తెలుసుకుంటారు. నెక్స్ట్ వీడియోలో మనం కణాల్లో వైవిధ్యం గురించి తెలుసుకుందాం. Please like sub like share and subscribe to my channel ManaGynam Hub.